వెల్కమ్ టు అవర్ ఛానల్ ఆగస్ట్ రెండు ద్వాదశ రాశుల వరకు ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం మొట్టమొదటి రాశి మేషరాశి వారు మేషరాశి వారికి గొప్ప గత చరిత్ర కలవారిని కలిసినప్పుడు మెరుగ్గా మారిపోయి ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి చిరకాలంగా ఎదురు చూస్తున్న పెండింగ్ ఎరియర్లు బకాయిలు ఎట్టికేలకు వసూలవుతాయి ఒక అద్భుతమైనటువంటి సాయంత్రం వేళ ఉల్లాసం కొరకే బంధువులు మిత్రులు వస్తారు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి ఒక అద్భుతమైన సాయంత్రం వేళ ఉల్లాసం కొరకు బంధువులు మిత్రులు వస్తారు మీ ప్రియమైన వారి రోజున అందమైన మొదలపైన చిరునవ్వుతో చేయండి మీరు మీ రోజు సెలవుపై వెళుతూ ఉంటే కనుక పర్వాలేదు వరీ కాకండి ఎందుకంటే మీరు కా రాకపోయినా మీ పరోక్షంలో కూడా విషయాలు సజావుగా నిలిచిపోతాయి ఒకవేళ కొత్త కారణం దళితి అయినా సరే సమస్య కాదు ఎందుకంటే మీరు తిరిగి వచ్చిన తర్వాత సులువుగా పరిష్కరిస్తారు మీరు మీ సమయాన్ని కుటుంబం ముందు స్నేహితులతో గడపడానికి వెళ్ళలేదని గ్రహించినప్పుడు మీరు విచారణ చెందుతారు ఈరోజు కూడా ఎలా చేస్తే భావిస్తారు మిమ్మల్ని ఎంతో ఆనందంగా ఉంచేందుకు మీ భాగస్వామి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు గొప్ప ఆరోగ్యమయ్యే ఫిట్నెస్ కోసం వెండితో చేసిన ప్లేట్లు మరియు స్పూన్లు ఉపయోగించండి వృషభ రాశి వారు వృషభరాశి జాతకులకు మీ యొక్క ఆరోగ్యం చక్కగాను శరీరాన్ని దృఢంగా ఉంచుకోవడం కోసం ఎక్కువ క్యాలరీలు ఉన్న ఆహారాన్ని మారండి స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం వారికి ఈరోజు నష్టాలు చదువుకోవడం తప్పదు కాబట్టి మీ పెట్టే పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించండి మీరు మరీ ఉదారంగా ఉంటే మీకు బాగా దగ్గర వారిని సాన్నిహించిన అనుసగా తీసుకోవచ్చు మీ ప్రేమ జీవిత పరంగా ఈరోజు ఎంతో అద్భుతమైనది ప్రేమలో పడ్డ పడ్డప్పుడు ఉన్న స్వర్గానుభూతిని ఈరోజు చూస్తారు కొత్త ప్రాజెక్టులో పథకాలు అమలుపరచడానికి ఇది మంచి రోజు మీ హాస్య చిత్రత మీకు కల గొప్ప రోజుని ఈరోజు మీకు చూపించబోతు ఉంది ఈ రోజు మీ ధనాన్ని అనేక వస్తువుల మీద ఖర్చు చేస్తారు మీరు ఈరోజు ఖర్చుల విషయంలో బడ్జెట్లో నైపుణ్యాన్ని ప్రదర్శించాలి దీనివల్ల మీరు అన్ని రకాల పరీక్షలను సమస్యలు ఎదుర్కొంటారు మీరు ఆఫీస్ పనిలో మరీ అద్దెగా లేనమైపోవటం వల్ల మీ శ్రీమతతో సత్సంబంధాలు దెబ్బతింటాయి మీ శక్తిని అభిరుచిని చేసే వినోద వినోదయాత్రకు వెళ్లే అవకాశం ఉంది ప్రేమ మీ చుట్టూ ఉన్న గాలిలోనే పూర్తిగా నిండి ఉంది ఇటు చూసిన చక్కని గులాబీ వర్ణమే కనిపిస్తుంది కొన్ని అనివార్య కార్యాలయం వల్ల కార్యాలయంలో మీరు విచారానికి గురి అవుతారు దాని గురించి ఆలోచించి సమయాన్ని వృధా చేసేస్తారు మీరు ఎంజాయ్ చేసేటటువంటి రోజు కాలానికి అనుగుణంగా మృదువైన కుటుంబ జీవితం కోసం అన్నతమ్ములకు ఎర్ర రంగు దుస్తులను మరియు ఇతర బహుమతులను ఇవ్వండి మిథున రాశి వారు మిథున రాశి జాతకులకు ఒక క్షణిక కోప స్వభావం మీకు తీవ్రమైన ఆరోగ్య సమస్యలు దారితీస్తుంది ఇతరులు మురిపించాలని మరి ఎక్కువగా దుబారా ఖర్చు చేయకండి ఇంటి వద్ద మీరు ఎవరిని హట్ చేసే ప్రయత్నం చేయకండి కుటుంబ అవసరాలను తీర్చండి ఆందోళన పడకండి ఐస్ని ఇష్టపడండి మీ విచారం దానిలాగే ఈరోజు కరిగిపోతుంది భాగస్వామితో కొత్తగా వ్యాపారం మొదలు పెట్టడానికి మంచి రోజు అందరూ లాభం పొందే అవకాశం ఉంది భాగస్వామితో మీ చేతులు కలిపే ముందు ఒక్కసారి ఆలోచించండి మీ చుట్టాలందరికీ దూరంగా ప్రశాంతమైన మీ చోటుకి వెళ్తారు మీ జీవిత భాగస్వామితో సానుకూల మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి క్రమం తప్పకుండా స్వచ్ఛమైన తేనెను ఉపయోగించడం ద్వారా మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోండి కర్కాటక రాశి వారు కర్కాటక రాశి వారికి విచారాన్ని తరిమేయండి అది మిమ్మల్ని ఆవరించి మీ అభివృద్ధిని అడ్డుపడుతుంది చరికాలంగా వసూలవుని బాకీలు వసూలు కావటం వలన ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది మీ పిల్లలు మీకు రోజు కావటం కష్టతరం చేస్తారు వారి అభిరుచిని నిలవడానికి గాను ఆప్యాయత అనే ఐదాని వాడుతూ అవసరమైన ఒత్తిడికి దూరంగా ఉండండి గుర్తుంచుకోండి ప్రేమిస్తేనే ప్రేమను పొందగలరు పవిత్రమైన స్వచ్ఛమైన ప్రేమను అనుభవంలోకి తెచ్చుకోండి ఏ విధమైన ఉమ్మడి వ్యాపారాలు కొత్తగా ఒప్పందాలు కుదర్చుకోండి అవసరమైతే సమీప స్నేహితులు సలహాలు తీసుకోండి మీలో కొంతమంది దూర ప్రాంతానికి సిద్ధమవుతారు బాగా అలసటి ఉన్నా కానీ ప్రశంసలు తెస్తుంది మీ జీవిత ఎప్పుడు లేంత అద్భుతంగా ఈ రోజు కనిపిస్తారు తన నుంచి ఈరోజు మీరు ఒక చక్కని సర్ప్రైజ్ అందుకుంటారు పాములకు మరియు పాములు ఆడించే వారికి ఏ విధంగా అయినా సహాయం చేయండి వారు సింహరాశి జాతకులకు అంతుపట్టిన స్వభావం మీ వైవాహిక జీతాన్ని నాశించనివ్వకండి అది తప్పనిసరిగా మానండి లేకపోతే మీ తర్వాత బద్దతా పడవలసి వస్తుంది ఈ రాశి వారి రోజు ధనాన్ని స్థిరాస్తికి సంబంధించిన సమస్యల మీద ఖర్చు చేస్తారు మీ ఇంటి వాతావరణాన్ని మార్చే ముందు ఇతరులు ఆమోదించేలాగా చూసుకోండి మీ ప్రేమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకున్నంత అని భావిస్తే వారిని బయట తీసుకువెళ్లి వాళ్ళలో సమయం గడిపి కూర్చుని పెట్టి మీ మనసులో ఉన్నది ఏమనుకుంటుంది వారు చెప్పండి మీ అయస్కాంత వంటి వ్యక్తిత్వం గుండెలను కొలగొడుతుంది ఒకవేళ ప్రయాణం తప్పకపోతే మీలో ముఖ్యమైన పత్రాలన్నీ తీసుకెళ్లేలాగా చూడండి ఈరోజు మీ జీవిత భాగస్వామి నుంచి మీకు అనిపించే ప్రేమ జీవిత కష్టాలను మర్చిపోయేలాగా చేస్తుంది మంచి ఆరోగ్యానికి ఎల్లప్పుడూ రాగి జ్ఞానం లేదా రాగముక్కును మీ జేబులో ఉంచండి కన్యారాశి జాతకులు కన్యారాశి జాతకులకు ఈరోజు కన్యా రాశి జాతకులకు తల్లి కాబోయే మహిళలకు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాల్సిన రోజు మీ నుండి ఇతరులు ఏమి ఆశిస్తున్నారో సరిగ్గా తెలుసుకోండి కానీ అతిగా ఖర్చు పెట్టడాన్ని అదుపు అనుకోండి ఒక అద్భుతమైన సాయంత్రం వెళ్ళ ఉల్లాసం కొరికి బంధువులు మిత్రులు వస్తారు కొంతమందికి కొత్త రొమాన్స్లు ఉధరించలేవుగా ఉంటాయి అవి సంతోషమైన మూడ్లో ఉంటాయి మీ స్వీట్ హార్ట్ లివింగ్ ఏంజిల్ మాదిరిగా ఈరోజు మిమ్మల్ని మురిపిస్తారు ఆ అద్భుత క్షణాలను అలా ఆస్వాదించండి ఈరోజు తొందరగా ఆఫీస్కి వచ్చి తొందరగా ఇంటికి వెళ్తారు అనుకుంటారు ఇంటికి చేరుకొని కుటుంబాలతో కలిసి సినిమా చూడటం లేదా పార్క్ వెళ్ళటం చేస్తారు మీ జీవిత భాగస్వామి పట్ల ఎంతో శ్రద్ధ కనిపిస్తారు పాలక సంగమం తారక గ్రహ మస్తకం రౌద్రం గో ఘోరం తం కేతుం ప్రణమామిహం పదకొండు సార్లు పఠించండి తులారాశి జాతకులు తులారాశి జాతకులకు ఎక్కువ క్యాలరీలు ఉన్న ఆహారాన్ని మానండి మీ వ్యాయామాల పట్ల ఏకాగ్రత ఉంచండి చికాకు అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందటంలో ముగింపుకు వస్తాయి శాంతియుత వాతావరణం కొనసాగించడానికి మంచి అనుకూలమైన కుటుంబ వాతావరణాన్ని అధిగమించకుండా ఉండటం కోసం మీరు కోపాన్ని అధిగమించాలి రొమాన్స్ మరియు సోషలైజింగ్ అనేవి పెండింగ్ పనులు కానున్నాయి వాటిని అధిగమిస్తారు మీ పనిపై శ్రద్ధ పెట్టి భావోద్వేగాలు లోను కాకుండా శ్రద్ధ కలిగి ఉండండి మీకు కావలసిన వారి మీకు తగిన సమయం ఇవ్వలేరు అందువల్ల మీరు వార్త మాట్లాడి మీ అభ్యంతరాలను వారి ముందు ఉంచుతారు మీరు మీ జీవిత భాగస్వంతో మరోసారి ప్రేమలో పడతారు దేవుని మీద విశ్వాసం కలిగి ఉండండి మరియు మానసిక హింస నుంచి మిమ్మల్ని నిరోధిస్తుంది ఇలా చేయడం మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది రుచిక రాశి జాతకులు రుచిక రాసి జాతకులకు మీ ఆరోగ్యం నిర్లక్ష్యం చేయవద్దు ప్రత్యేకించి ఆలకహాలు మానండి ఈ రోజు మీరు మీ తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యాన్ని ఎక్కువ మొత్తంలో ఖర్చు చేయవలసి ఉంటుంది ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితిని దెబ్బతీయకుండా మీ యొక్క సంబంధం మాత్రం దృఢపడుతుంది తెలుసుకోవాలనే జ్ఞాన పిపాస మీకు కొత్త స్నేహితులు పొందడానికి ఉపయోగపడుతుంది గర్ల్ ఫ్రెండ్ మిమ్మల్ని మోసం చేయవద్దు మీరు మన్నించదగిన అని తప్ప ఏ కమిట్మెంట్ తీసుకోకండి మీరు మీ ఖాళీ సమయంలో ఎప్పటి వరకు పూర్తి చేయని పనులు పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు మీ జీవిత భాగస్వామి రెప్యుటేషన్ బాగా దెబ్బతీస్తుంది గోధుమ పిండి బంతుల్లో చేపలకు ఆహారంగా ఇవ్వండి ధనుసు రాశి వారు ధనుసు రాశి జాతకులకు మీకున్న అలవాటు కష్టాలను తలుచుకోవటం వారిని బోధార్థంలోనికి చూద్దాం మానేయండి మిమ్మల్ని నైతికంగా బలహీనపరుస్తారు ఈ రోజు ప్రారంభం మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని కారణాల వల్ల మీరు ధ్యానాన్ని వచ్చేస్తారు ఇది మీకు ఇబ్బందిని కలిగిస్తుంది ఒక అద్భుతమైన సాయంత్రం వేళ ఉల్లాసం కొరకు బంధువులు మిత్రులు వస్తారు తొలిచూపులోనే ప్రేమలో పడతారు ఆఫీస్లో ప్రతిదీ రోజు మీకు అనుకూలంగా ఉంటుంది సన్నిహితంగా ఉండే అశుచర్తలతో అభిప్రాయాలను తలుస్తాయి కనుక ఆ టెన్షన్ నుంచి బయటకు పడండి పెళ్లి తాలూకు నిజమైన పారవేశం ఎలా ఉంటుందో తెలుసుకుంటారు ఆక్పచ్చ రంగు దుస్తులను ధరించండి మకర రాశి వారు మకర రాశి జాతకులకు మతపరమైన భావనలతో మత సంబంధమైన చోట్లకు వెళ్ళే అవకాశం ఉంది అక్కడ దేనికైనా అంశాలను ఒక పవిత్రమైన వ్యక్తి ద్వారా తెలుసుకోవాలనుకుంటారు మీ కోపాన్ని తగ్గించుకొని అందరితో మంచిగా ఉండండి లేనిచో మీ యొక్క ఉద్యోగం పోయే ప్రమాదం ఉంది ఇది మీ యొక్క ఆర్థిక స్థితిపై ప్రభావాన్ని చూపుతుంది ఒక మత సంబంధమైన ప్రదేశానికి లేదా యోగ వంటి వారికి వెళ్లడం గ్రహరీత్య ఉంది అందువల్ల ప్రశాంత మనసుకు శాంతి కలిగిస్తుంది మీ చెప్పిన విషయము మీ ప్రేయస్కు దుఃఖాన్ని కలిగిస్తుంది వారి మీపై కోపగించుకుంటారు మీ తప్పులు తెలుసుకొని వారిని శాంతపరచండి ఆఫీస్లో ప్రతి దానిపైన రోజు మీదే పరిచయం అవుతుంది చంద్రుని యొక్క స్థితిగతిని బట్టి మీకు ఈరోజు చేతిలో చాలా ఖాళీ సమయం ఉంటుంది మీరు దాన్ని సక్రమంగా సద్వినియం చేసుకోండి మీ జీవిత భాగసంతో కలిసి మీరు టీనేజీ రోజులకు వెళ్ళిపోతారు బహుళ ఆర్థిక ప్రయత్నాల కోసం అమ్మాయిలకు అగ్రబాజులను బట్టలను దానం చేయండి కుంభరాశి వారు కుంభరాశి జాతకులకు జీవితం అంటే ఉదార ఉదార్తమైన ధోరణిని పెంపొందించుకోండి మీ జీవన స్థితిగతుల పట్ల నేరం ఆపాదించడం కానీ నిరాశ చెందడం కానీ ఉండు ఎందుకంటే ఈ రకమైన హీనమైన ఆలోచనలో జీవిత మాధురి నాశనం చేస్తాయి సంతృప్తికరమైన జీవితం కోసం ఆశను కూడా నాశనం చేస్తుంది ఇతరుల సహాయంతో మీ ధనాన్ని సంపాదించుకుంటారు సంతృప్తికమైన ఫలితాల కోసం చక్కగా ప్లాన్ చేసుకుంటారు ఇది మరి ఆఫీస్ సమస్యలు పరిష్కరించడానికి పూనుకుంటారు మీరు మనసుని టెన్షన్లకి మబ్బులు కమ్ముతాయి ఈరోజు ఇంట్లో ఏదైనా కార్యక్రమం వల్ల చుట్టాలు రావటం వల్ల మీ సమయం వృధా అవుతుంది వృద్ధి చెందుతున్న వ్యాపారం కోసం నమలు ఎక్కలను ఉంచండి మీనరాశి వారు మీనరాశి జాతకులకు బిడ్డ లేదా వృద్ధుల యొక్క ఆరోగ్యం పానడడం మీ వైవాహిక జీతంపై ప్రభావం చూపుతుంది అందువల్ల మీకు ఆందోళన కలిగిస్తుంది ఈరోజు డబ్బు విపరీతంగా ఖర్చు చేస్తారు మీ ఆర్థికంగా కూడా ఇబ్బందులు పడతారు ఆర్థిక సమస్యలకు విషయాలకు సంబంధించి మీకు తెలివైన అతిగా స్పందించి ఓవర్ రియాక్ట్ అవుతారు ఇంట్లో అసౌక్యమైన ఇబ్బందికరమైన పరిస్థితిని సృష్టిస్తారు రొమాన్స్ అనేది మీ ప్రేమైన వ్యక్తి డిమాండ్ల వల్ల వెనక్కి నిలమే పెడుతుంది ఆఫీస్లో ఎవరో మీకు ముందుని ఒక అందమైన దాంతో ఆశ్చర్యపరుస్తారు మీరు మీ రొమాంటిక్ విషయాలను అందించుకుంటారు రాహు మంచి ప్రభావంతో దాతృత్వం త్యాగం సృజనాత్మకత విప్లం మొదలైన వాటిని ప్రతిబింబిస్తుంది ఆర్థిక పరిస్థితి మరియు ఆర్థిక స్థితి కోసం ఎల్లప్పుడూ ఇతరులకు సహాయం చేయడానికి శ్రద్ధాంత మార్గాలు ఎంచుకోండి వీడియో వస్తే లెక్చర్ చేయండి మరియు వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి